గల్లీల్లో కనబడతాడు, ఢిల్లీలో వినపడతాడు. పశ్చిమ నియోజకవర్గంలో మారుమూలల్ని కూడా వదలకుండా పలకరిస్తూ 22 డివిజన్లలోనూ తిరుగుతున్న సుజనా చౌదరి ఇప్పుడు ఢిల్లీని బెజవాడకు దించి చూపిస్తానంటున్నారు. ఎందుకంటే బెజవాడ వెస్ట్ నియోజకవర్గంలో సమస్యలు స్థానికమే అయినా కేంద్రం తలుచుకుంటే ఠక్కున పరిష్కారం అయిపోతాయి. కొండల మీద ఇళ్లకు పట్టాలు కావాలంటే కేంద్ర పర్యావరణ శాఖ తలుచుకుంటే చాలు. నేల మీద డ్రైనేజీలు, నెత్తి మీద కరెంటు వైర్ల బెడద తీరాలంటే పట్టణాభివృద్ధి శాఖ సపోర్ట్ కావాలి. ప్రతి ఇంటికి ఉచిత కరెంటు కావాలంటే సోలార్ ప్యానెళ్లు ఇవ్వాల్సింది కేంద్రమే. పశ్చిమంలో ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం అందాలంటే సాయం రావాల్సింది ఢిల్లీ నుంచే. అందుకే పశ్చిమం కోసం మేమందరం ఉన్నామని ఇప్పుడు కేంద్ర మంత్రులు కూడా దిగివచ్చి చెబుతున్నారు.
Y.S. Chowdary जी मेरे मित्र हैं, आंध्र प्रदेश के जनता के हितों के लिए लड़ते रहे, काम करते रहे, इतने सारे लाभ आंध्र प्रदेश को दिलाए।
చౌదరి తలుచుకుంటే తలరాత మారుతుందని ఇటు అమరావతిలో chandrababu అండ, అటు ఢిల్లీలో మోడీ ఆశీస్సులు పుష్కలంగా ఉన్న చౌదరి చొరవతో పశ్చిమం నిశ్చయంగా మారబోతుందనే సగటు ఓటర్లో కనిపిస్తోంది. కమలాన్ని గెలిపిస్తోంది.